గణేష నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జిల్లా కేంద్రంలోని వైశ్యభవన్లో వైశ్య సంఘం ఆధ్వర్యంలో కొనసాగుతున్న గణేష మండపం వద్ద ఆదివారం మాతలచే సామూహికంగా నానావిధ మంగళహారతులు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ పాల్గొన్నారు. సాయంత్రం 108 భోగములచే లంబోదరునికి నివేదనలు చేశారు. లడ్డు వేలం నిర్వహించారు. బంపర్ లక్కీ డ్రా నిర్వహించుకుని ప్రతి ఏటా నానావిధ మంగళహారతులతో కార్యక్రమం నిర్వహించబడనని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు. వైదిక క్రతువును సిరిసిల్ల భాస్కర్ శర్మ, సిరిసిల్ల గణేష్ శర్మ తదితరులు నిర్వహించారు.
గణపతి కూడా పడాలి.
ఎదురుగానే భజన చేస్తూ కూర్చున్నాము, బదులు పలకకుండా నీవు కూర్చున్నావా? మా పైన అలవేల శంకరా, మమ్ములను దీవించు ఈశ్వరా. హర హర శివ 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 శంకరా ఓ శంకరా, ఎంత మాయలోనివయ్య నీవు శంకరా. మంచు కొండలోన శంకరా, నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా? పార్వతమ్మ తోడ ఈశ్వరా, నువ్వు హర హర శివ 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 హర హర శంకరా ఓ శంకరా, ఎంత మాయలోనివయ్య నీవు శంకరా.
ఇప్పుడు అన్నపూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఒక 15 నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ తర్వాత అందరిచే సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ పవిత్రమైనటువంటి
ఒక అన్నదాన పాలకే కట్టుది కంకణాలు వేరే కట్ట. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, మండపదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, సర్వేభ్యో దేవేభ్యో నమో నమః, సర్వేభ్యో మాతాపితృదేవతాభ్యో నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. చేతిలో ఉన్న అక్షంతలు చిన్న గణపతి మీద వేసి దండం పెట్టుకోవడం. కళ్ళకు నీళ్ళు ఆచమ్య ప్రాణానాదమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః. ఋషికేశ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ వినియోగః. ఓం భూం భువహం సువహం అహం జనార్దనం సత్యం శరీరం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శుభే శోభనమూర్తే జయదాగల్పస్మిన్ భరతవర్షే భరతఖండే మేరవ దక్షిణ దిగ్భాగే శ్రీశైల కృష్ణ గోదావరి మధ్యప్రదేశే లక్ష్మీ నివాసగృహే వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతా మండప సన్నిధౌ అస్మిన్ యజమానస్య గోత్రోద్భవస్య భూమీనాందేస్య వనజాదేవినామ్యాః నిహాల్ విధుల్నాందేశ్ మృణాల్ విధుల్నాందేస్య అస్య యజమాన్య యజమాన్యస్య వస్త్రకులగోత్రోద్భవస్య యజమాన్య యజమాన్య మల్లికార్జున గుప్తానామధేయస్య ప్రజ్ఞాదేవినామ్యాః ప్రజుల్నామధేయస్య మాన్యాదేవినామ్య భాగ్యలక్ష్మీనామ్యాః అభినవనామధేయస్య రమ్యాదేవినామ్యాః అక్షరాదేవినామ్యాః అశ్రునామధేయస్య అనిల్ కుమార్నామధేయస్య అనుప్రియాదేవినామ్యాః సకుటుంబస్య అస్య యజమాన్య యజమాన్య.
హారతి లేని వాళ్ళు కొద్దిగా ప్లీజ్ వెనకకు జరగండి. ఇక హారతి లేని వాళ్ళు ఎక్కడ ఉన్నారో మీద, ఎందుకంటే అర్థమైతలేదు. ఇప్పుడు ఇట్లా నేను ఏమి ఎట్లా రాగలుగుతారు చెప్పండి. కొద్దిగా ఫ్రీ ఫ్రీ వెనకాల ఉన్నారు, కొద్దిగా జరగండి, అటు దాకా రండి, అటు దాకా రండి, వెనకకండి. అందరు ఫోటో రండి అమ్మా తల్లి.
ముత్యాల హారతి పగడాల హారతి, ముత్యాల హారతి పగడాల హారతి, మహాకాయ అందుకో మంగళహారతి, మా మంగళహారతి, ముత్యాల హారతి. సుందరకార సోమార్కనేత్ర సుందరకారా.
గట్టిగా చెప్పండి.